నమస్తే, welcome to Bharatavarsha news. పాతబస్తీ భూలక్ష్మి ఆలయంపై దాడి, ఎవరి పని ఇది? హైదరాబాద్ పాతబస్తీ సంతోష్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రక్షాపురం ప్రాంతంలో అలనాటి భూలక్ష్మి ఆలయంలో అమ్మవారి విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. అమ్మవారి విగ్రహాల రూపురేఖలు మార్చేశారు. ఓవైపు విగ్రహాల పక్కన ఉన్న దీపం వెలుగుతూ ఉండగానే మరోవైపు విగ్రహాలను ధ్వంసం చేశారు. ఇటు ఈ విషయం తెలుసుకున్న స్థానికులు, విహెచ్పి, బజరంగ్ దళ్ లాంటి హిందూ సంఘాలు ఆందోళన చేపట్టాయి. ఇటు పోలీసులు కూడా రంగంలోకి దిగడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. జై శ్రీరామ్తో పాటు we want justice నినాదాలతో స్థానికులు, హిందూ ప్రతినిధులు హోరెత్తించారు. పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చేందుకు పోలీసులు ప్రయత్నించారు. అయితే సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. పట్టుపడ్డ వారిలో ప్రధాన నిందితుడు కూడా ఉన్నాడని సౌత్ ఈస్ట్ డీసీపీ కాంతిలాల్ పాటిల్ తెలిపారు. ప్రాథమిక విచారణలో ఇద్దరు వ్యక్తుల వివరాలను సేకరించామని అన్నారు. ఈ దాడి వెనుక ఉన్నవారిని కూడా అదుపులోకి తీసుకుంటామన్నారు. అయితే పోలీసుల వర్షన్ ఎలా ఉన్నా స్థానికులు మాత్రం ఆలయంపై దాడి వెనుక స్థానిక కార్పొరేటర్ హస్తం ఉందని ఆరోపిస్తున్నారు. ఆయన అనుచరులే ఈ దుశ్చర్యకు పాల్పడ్డారంటూ నినాదాలు చేశారు. గతంలో కూడా ఇదే ఆలయంపై కార్పొరేటర్ అనుచరులు దాడికి పాల్పడినట్లు గుర్తు చేశారు. పదే పదే దాడులు చేస్తున్నా పోలీసులు పట్టించుకోవటం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిందితులను పట్టుకొని శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే పోలీసులు మాత్రం ఆరోపణలను పట్టించుకోవటం లేదు. దాడి వెనుక రాజకీయ ఉద్దేశాలు లేదంటున్నారు. మరోవైపు ఒక మతిలేని వ్యక్తి దాడిగా ఈ విధ్వంసాన్ని చిత్రీకరిస్తున్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఆలయం పోలీస్ స్టేషన్ కు కేవలం 50 చదరపు గజాల దూరంలో ఉందని, పోలీసులు అరెస్ట్ చేసిన వారు దాడి చేసిన నిందితులు కారని, ఈ దాడి వెనుక ఉన్న అందరిపై చర్యలు తీసుకోవాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. నమస్తే.